రైట్, ఏపీలో భారీ వర్షాల దృష్ట్యా వాతావరణ కేంద్రం ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ ను జారీ చేసింది. కోస్తా తీరంలో ఇప్పటికే మూడో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. విశాఖ తూర్పుగా నూట ఇరవై కిలోమీటర్లు, కళింగపట్నానికి ఎనభై కిలోమీటర్లు, గోపాల్పూర్ దక్షిణానికి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో వాయుగుండం కేంద్రీకృతమైంది. ఇవాళ అర్ధరాత్రి ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మధ్యలో కళింగపట్నానికి సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఏపీలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి శ్రీనివాసరావు తెలిపారు. ఏపీలో భారీ వర్షాల దృష్ట్యా వాతావరణ కేంద్రం ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ ను జారీ చేసింది. కోస్తా తీరంలో ఇప్పటికే మూడో ప్రమాదక హెచ్చరిక కొనసాగుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక విశాఖ తూర్పుగా నూట ఇరవై కిలోమీటర్లు, కళింగపట్నానికి ఎనభై కిలోమీటర్లు, గోపాల్పూర్ దక్షిణానికి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో వాయుగుండం కేంద్రీకృతమైంది. ఇవాళ అర్ధరాత్రి ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మధ్యలో కళింగపట్నానికి సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక వాతావరణానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి అనురాధను అడిగి తెలుసుకుందాం. అనురాధ,
ప్రస్తుతం బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతూ ఉంది. ఇది రేపటికి తీరం దాటే అవకాశం ఉంది. గోపాల్పూర్ నుంచి ఇటు విశాఖ పరిసర ప్రాంతాలు అంటే కళింగపట్నం మధ్యన తీరం దాటే అవకాశం ఉంది. అయితే తుఫాన్గా మారే మారే సూచనలు అయితే కనిపించట్లేదు. వాయుగుండంగానే ఇది బలహీనపడుతుంది అని చెప్తున్నప్పటికీ కూడా మరి మొత్తం ఏపీ అంతా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే ఏపీలో ఏడు జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. మరొక ఐదు జిల్లాల వరకు ఎల్లో అలర్ట్స్ జారీ చేస్తున్నారు. అన్ని పోర్టుల్లోని కూడా మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరిక కూడా కొనసాగుతూ ఉంది. మత్స్యకారులకి హెచ్చరికలు కొనసాగుతూ ఉన్నాయి. అలాగే అన్ని కలెక్టరేట్స్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని కూడా సిద్ధం చేశారు. ఎందుకంటే క్లౌడ్ బరెస్ట్ అయిందన్నంత విధంగా కుంభవృష్టి వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో మరొక ముప్పై ఆరు గంటల పాటు ఇంతే తీవ్ర స్థాయిలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్న నేపథ్యంలో తీర ప్రాంతాల్లో అలర్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం నేను విశాఖ తీర ప్రాంతం దగ్గర ఉన్నాను. ఇక్కడ చూస్తే కనుక మనకి సముద్ర తీర ప్రాంతం చూస్తేనే అర్థమవుతుంది పరిస్థితి ఎలా ఉంది అన్నది. అంటే వర్షాల తీవ్రత ఏ స్థాయిలో ఉంటుంది మరి రానున్న రెండు రోజుల్లో కూడా అనేది తెలుస్తుంది. అయితే దీంతో పాటు ప్రస్తుతం వాయుగుండంగా తీరం మారుతుంది అని చెప్తున్నప్పటికీ కూడా ఆ ఉమ్మడి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, ప్రకాశం జిల్లాలకు కూడా వరద ముప్పు పొంచి ఉందన్నది కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆయా ప్రాంతాల్లో ఎగువ ప్రాంతాల నుంచి భారీ నుంచి అతి భారీ కుంభవృష్టి వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడ ఆ లోతట్టు ప్రాంతాలకి ఆ కొంత ఫ్లడ్స్ కూడా వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. ఈ మేరకు అక్కడున్న అధికార యంత్రాంగాన్ని ఇప్పటికే అలర్ట్ చేయడం జరిగింది. ఏదైతే సహాయక చర్యల కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసుకోవాలని, అలాగే విద్యుత్కి సంబంధించిన టెక్నీషియన్స్ ని అందుబాటులో ఉంచుకోవాలి, అలాగే కలెక్టరేట్స్ లో కంట్రోల్ రూమ్స్ ని కొనసాగిస్తూ టోల్ ఫ్రీ నెంబర్స్ ని కూడా కొనసాగించాలని అక్కడున్న ఆయా ప్రాంతాలకి ఎక్కడైతే రెడ్ అలర్ట్స్ ఇచ్చిన ఆ ప్రాంతాలు ఉన్నాయో అక్కడన్నిటికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అలాగే కృష్ణా, ప్రకాశం జిల్లాలకు వరద ముప్పు ఉన్న ప్రాంతాలుగా ఇప్పటికే చెప్తున్న నేపథ్యంలో అక్కడ అలర్ట్స్ అనేవి కొనసాగుతూ ఉన్నాయి. మరోవైపు రెడ్ అలర్ట్స్ ఇప్పటిదాకా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరులో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి అక్కడ రెడ్ అలర్ట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే విశాఖపట్నం, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, యానాం ఈ ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్స్ నుంచి ఆరెంజ్ అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానంటే మిగతా ఏపీలో ఉన్న మిగతా జిల్లాల్లో ఎల్లో అలర్ట్స్ కూడా కొనసాగుతున్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం భారీ వర్షాలు కురిసే ఆ పరిస్థితి ఉంది కాబట్టి వాతావరణ శాఖ హై అలర్ట్స్ ఇచ్చిందనే చెప్పాలి. మరోవైపు అన్ని పోర్టుల్లోని కూడా మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరిక ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. ఏపీలోని ఉన్న అన్ని ప్రధాన పోర్టుల్లోని కూడా ఇది రేపుడు రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఒకవేళ వర్షాల తీవ్రత పెరిగితే కనుక ఆ ప్రమాద హెచ్చరిక నెంబర్ కూడా మార్చి మరింత అలర్ట్ చేసే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. మరోవైపు చూస్తే కనుక సముద్ర తీర ప్రాంతంలో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దని ఇప్పటికే ఆదేశాలు వాళ్ళకి నాలుగు రోజుల నుంచి కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరోవైపు ఇప్పుడు ఎవరైనా ఒకవేళ ఈ ప్రాంతాల్లో అంటే గోపాల్పూర్ నుంచి కళింగపట్నం మీదుగా ఇటు విశాఖపట్నం తీర ప్రాంతం వరకు ఈ వాయుగుండం అక్కడ బలహీనపడే సమయంలో చాలా భారీ వర్షాలు కురుస్తాయి. ఉత్తరాంధ్రకి పెనుముప్పు ఉంది అని చెప్పిన నేపథ్యంలో ఈ తీర ప్రాంతాల్లో ఎవరైనా ఇప్పటికే గనక చేపల వేటకు వెళ్ళి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు షెల్టర్ జోన్స్ తీసుకోవాలి అని వాళ్ళకి హెచ్చరిక మెసేజ్లు ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. మరోవైపు తీర ప్రాంతంలో గంటకు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది.
Right
తీర ప్రాంతాలతో పాటు లోతట్టు ప్రాంతాల దగ్గర అంటే సీ షోర్స్ ఉన్న దగ్గర ప్రాంతాల నగరాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా గాలుల ఉధృతి కొనసాగుతూ ఉంది. కాబట్టి విద్యుత్ వ్యవస్థల దగ్గర లేకపోతే చెట్ల దగ్గర కొంచెం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు. మొత్తానికి ఓవరాల్ గా రేపటి సాయంత్రం వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కుంభవృష్టి వర్షాలు అయితే కురిసే అవకాశం కనిపిస్తుంది.
right Anuradha, thank you.